హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to
nagamanireddy channel. నేను మీ నాగమణి రెడ్డి. ఈరోజు సింపుల్గా నేను చేసే హెల్తీ రెసిపీ చూడండి. మీకు నచ్చింది అనుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే వీడియో చూడొచ్చు. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీరు నా వీడియోలన్నీ చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం, చూద్దాం పదండి ఫ్రెండ్స్.
ఈ కర్రీ ఏంటో తెలుసా అండి? గుత్తి పొట్లకాయ కర్రీ అండి. జనరల్గా మనం గుత్తి వంకాయ చేసుకుంటాం, ఇలా గుత్తి పొట్లకాయ కూడా చేసుకోవచ్చు అనేది చేసి చూపించాను. మీరు నా ఫుల్ వీడియో చూడండి. చూసిన తర్వాత నచ్చితే మీకు తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక చక్కగా ఉడికిపోయిన దాన్ని సర్వింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాను. చూడండి, కాయ కాయగా గుత్తికాయ అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం ట్రై చేయాలి మీరు ట్రై చేయాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో మొత్తం చూడండి. సింపుల్గా చేశాను కాబట్టి పొట్లకాయలు ఎప్పుడు అందరికీ దొరికేవే కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. దీన్ని అన్నంలోనే కాదండి, పుల్కాలు, నేనైతే దోశలో కూడా వేసుకొని తింటున్నాను. దేనిలోనైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తేనే ఇలాంటి సింపుల్ హెల్తీస్ రెసిపీస్ చూడొచ్చండి. మీరు తప్పనిసరిగా చూస్తారు కదా. మీరు ఎలా తయారు చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. పదండి, ఇప్పుడు ఈ కూర నేను ఎలా చేశానో టేస్టీ టేస్టీగా ఉండే మసాలా గ్రేవీ తోటి గుత్తి పొట్లకాయ కర్రీ చూద్దాం పదండి ఫ్రెండ్స్. మా స్కూల్లో ఒక టీచర్ గారు, నళిని అనే టీచర్ గారు, కెమికల్స్ ఏం లేకుండా చక్కగా మామూలు మాన్యువల్ తోటి వేసేసి చక్కగా పండించారంటండి. పొట్లకాయ బాగా పండిందని చెప్పి నాకు తెచ్చిచ్చారు. దీంతో నేను వెరైటీ ఏం చేద్దామా అంటే నాకు గుత్తి పొట్లకాయ చేద్దాం అనిపించిందండి. జనరల్గా మనం కొనుక్కొచ్చుకునేవన్నీ మందులతో కట్టుకోవడం, రసాయనిక ఎరువులు వేయకుండా చక్కగా పండించింది. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి నేను ఒకసారి ఇలా చేస్తున్నాను. దీనికోసమని నేను ఈ మసాలాలన్నీ తీసుకున్నానండి. వేరుశనగపప్పు, నువ్వులు, కొబ్బరి, ఉల్లిపాయలు, జీలకర్ర, అలాగే ధనియాలు, ఒక కొంచెం రెండంటే రెండు లవంగాలు, కొంచెం చెక్క ముక్క, ఒక యాలక్కాయి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, పచ్చి కొబ్బరికి సగం తీసుకున్నాను, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, ఇవన్నీ రెడీ చేసేసుకొని మనం ఎంచక్క గుత్తి పొట్లకాయ ఎలా చేయాలో చూద్దాం, చూపిస్తాను. అంతకన్నా ముందు ఏం చేయాలంటే మనము ముందు ఈ కాయను చాలామంది అండి పిండి రసమంతా పోగొడుతూ ఉంటారు, అది చాలా తప్పు అన్నమాట. అలా కాకుండా ఓన్లీ ఈ వైట్గా ఉంటుంది చూడండి, దాన్ని మనం కత్తితో కొంచెం ఇలా అంటే ఆ వాసన ఉండేదంతా పోతుందండి. అదంతా రెడీ చేసేసుకుందాం ముక్కలు. ముందుగా పొట్లకాయని ఇలా పై పైన వైట్ది గీరేసాము అంటే చూడండి, చాలామంది కాయని మొత్తం కట్ చేసేసి అవంతా పిండేసి ఉప్పు వేసి పాడు చేస్తుంటారండి. ఎప్పుడు కూడా పొట్లకాయలో ఉన్న విటమిన్ మనకు పోకుండా రావాలి అంటే ఇలా అంటే మనకు పై పైన చల్లటి తొక్కు ఇలా వచ్చేస్తుంది. ఇది తీసేస్తే చాలండి. దీన్ని మనం అంతా తీసేసేసి ముక్కలు కట్ చేసేసుకుంటున్నాను. నేను ఆ ఇచ్చిన కాయలో కూడా హాఫే కట్ చేసి చేస్తున్నానండి. అలాగే ఇదంతా తీసేసేసుకుందాం. ఇది కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా తీసేసుకొని మధ్యలోదంతా తీసేస్తున్నానండి నేను. ఆల్రెడీ మధ్యలో హోల్ హోల్గానే ఉంది. దీనిలో మనము మసాలాలో కూరుకోవాలి కాబట్టి ఆల్రెడీ ఉన్న కాయల్లో ఉన్నటువంటి ఈ విత్తనాలన్నీ తీసివేద్దాం. చూడండి, ఇలా హోల్గా పెట్టేసుకోవచ్చు. హోల్గా ఉందనుకోండి మనకి ఎంచక్క లోపల మసాలా పట్టి కూర చాలా టేస్టీగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ కాయలన్నిటికీ కూడా మనం ఈ విత్తనాలు తీసేసి హోల్గా ఉంచుకుంటున్నాను నేను. ఇప్పుడు ముందుగా మనం ఇవన్నీ వేయించేసుకుందామండి. కొంచెం ఒక స్పూను ధనియాలు, అలాగే కొంచెం వేరుశనగపప్పు, ఒక కప్పు వేరుశనగపప్పు వేయించేసేసుకుందాం ముందు. ఇది దానిలో మసాలా పేస్ట్ తయారు చేసుకోవడానికండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఒక రెండంటే రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, కొంచెం చెక్క ముక్క ఇవన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇవి కూడా కొంచెం వేగినాయి అనుకున్నప్పుడు మనం దీనిలో జీలకర్ర ఒక పావు స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర ముందు వేస్తే త్వరగా ఏగిపోతుందండి. తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులండి, ఇవి కూడా వేసి వేసుకుందాం. ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించేసేసుకోవాలి. ఇవన్నీ చిటపట వేగినాయి. వీటిల్లో మనం కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు, వేయించక్కర్లేదండి. పచ్చి కొబ్బరి కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసేసుకుందాం. ఇవి కొంచెం చల్లారాక మిక్సీలో వేసేసుకుందాం. చల్లారిపోయినాయి. ఇవి ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం.
వీటితో పాటుగా మనం ఒక కొంచెం అంటే ఎక్కువ వద్దండి, కొంచెం చింతపండు. ఒకవేళ పులుపు ఇష్టం లేకపోతే అది మానేసేయచ్చు, కానీ కూరలో కొంచెం పులుపు తగలాలండి. 4 అంటే 4 వెల్లుల్లి, ఆల్రెడీ మనం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూరలో వేస్తాం. అలాగే కొంచెం అల్లం ముక్క వేసేసి మనం మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకుందాం. ఉప్పుతో పాటు కొంచెం పావు స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఇక మూత పెట్టేసి కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మనం పేస్ట్ చేసి పెట్టేసేసుకున్నాము. ఇలా కొబ్బరి అంత పేస్ట్ మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా అక్కర్లేదండి, కొంచెం అలా ఉండాలి. ఇప్పుడు మనం ఈ ముక్కల్లో ఒక్కొక్కటి కూరుకుందామండి అన్నిటిల్లో. ఇప్పుడు ఇలా మనం చక్రాలుగా చేసుకున్న పెట్టుకున్న దాన్ని మిక్సీలో వేసిన పిండి కొంచెం ప్రతి దానిలో హోల్లో పెట్టేసుకుందామండి. ఇలా పెట్టుకున్నందువల్ల కాయకి చుట్టూరు ఎంచక్క అది పట్టేసేసి మనకి మసాలా బాగా వస్తుందండి. అన్నిటిలో అలా పెట్టేసేసుకుందాం. మనకి కాయలు బట్టి మనం మసాలా వేసుకోవాలి. అన్ని కాయల మధ్యలో ఇలా మసాలా కూరి పక్కన పెట్టేశానండి ముక్కలన్నిటిల్లో. ఇప్పుడు మనం 2-3 స్పూన్ల నూనె వేసేసుకొని కూర పొయ్యి మీద పెట్టేసుకుందాం. బాండి పెట్టేసేసుకొని మనం చక్క దానిలో ఒక 2 స్పూన్ల అంటే 2 గరిటెలు, కొంచెం నూనె కూడా ఎక్కువ పట్టాల్సి వచ్చిందండి. కొంచెం పచ్చిశనగపప్పు, వేరుశనగ, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, అలాగే ఆవాలు కొంచెం బాగా చిటపట వేగిందాకా వేగించేసేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనం ఉల్లిపాయలు సన్నగా పొడుగు కట్ చేసి పెట్టుకున్నాను, ఆ ఉల్లిపాయలు వేసేస్తున్నాను అన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనిలో వేస్తున్నానండి. దానిలో కొంచెం అల్లం వేసాను, 4 వెల్లుల్లిలు వేసాను. దీనిలో మాత్రం పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించేసేసుకుందాం. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. ఇదంతా వేగింది అనుకున్నప్పుడు మనం ఒక్కొక్క కాయని ముక్కని చక్కగా దీనిలో పేస్ట్ చేసుకుందామండి. కొంచెం ముక్కలన్నీ ఇట్లా వేగనిద్దాం.
మనకు పిండి ఇది మనం వేసుకున్న మసాలా పేస్ట్ మిగిలిపోయింది అనుకోండి, దాన్ని కూడా దీనిలో వేసేసుకుందాం. కొంచెం నూనెలో కాగుతుంది, అది వేగుతుంది కదా. నూనెలో కొంచెం వేగింది అనుకోండి మసాలా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకడానికి మనం సరిపడా వాటర్ వేసేసుకుందాం. మనం చింతపండు దీనిలో వేయకపోతే అప్పుడు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక 2-3 నిమిషాలు ఇట్లా ఉడికిన తర్వాత దీనిలో సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు అలాగే కారం. కారం కూడా మనకి 4 మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం సరిపోదండి. కొంచెం కారం కూడా 1 స్పూను 2 స్పూన్లు వేసుకోండి. మనం తినేదాన్ని బట్టి కారం ఉప్పు అండి. దానికి ఎప్పుడు నేను ఇంత అంతా చెప్పనండి. చక్కగా చూడండి, కాయ అంతా రెండు వైపులా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఎక్కువ పులుపు తినేవాళ్ళు ఉన్నారనుకోండి చింతపండు గుజ్జు అయినా వేసేసుకోవచ్చు అండి ఇంకొంచెం వాటర్లో కలిపి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసి ఒక 4-3 నిమిషాలు ఉడికించేద్దాం. ఒక 7-8 నిమిషాలు ఉడికించగానే చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. అంటే కర్రీ ఉడికిపోయిందండి ముక్కంతా కూడా. ఇక మనం ఇప్పుడు స్టవ్ ఆపేసేసి దీనిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. గుత్తి పొట్లకాయ రెడీ అయిపోయిందండి. మీరు చక్కగా ఇలాగా మనం ఇది అన్నంలోనే కాదండి, చక్కగా ఇలా మసాలా కర్రీ ఉన్నప్పుడు మనకి చపాతీలైనా పుల్కాలైనా పరోటాలైనా ఏవైనా సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. చూసారు కదండి, మీరు ఒకసారి ట్రై చేస్తారండి. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు మసాలా కర్రీలు అనుకున్నప్పుడు మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగే అన్ని మసాలా కర్రీలు చేయొచ్చండి. మసాలాలు సేమ్ ఉంటాయి, కాకపోతే కర్రీ ఉడికే టైము ఆ కాయను కట్ చేసుకునే విధానం వేరుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయాలంటే ఫుల్ వీడియోని చూసిన తర్వాత మీకు ఎలా నచ్చిందో లేదో కమెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం లైక్ చేయటం మర్చిపోవద్దు. అంతకన్నా ముందు చేయాల్సిన పని ఒకటి ఉందండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి.
ఆల్ దగ్గర టచ్ చేస్తేనే మీకు నేను పెట్టగానే వీడియో వస్తుందండి. వచ్చిన తర్వాత మీరు ట్రై చేయండి. మీకు చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి, ఉంటాను. మళ్ళీ మంచి వీడియో కలుస్తాను. Thanks for watching. Bye bye friends.